నమస్తే, welcome to our channel. మన ముందు senior political analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ఆడవాళ్ళు వాళ్ళ స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా గ్రూపులు అని చెప్పి మహిళల కోసం తీసుకొచ్చారు. సో అది ఇప్పటికీ ఎంతమంది మహిళలు బాగుపడ్డారో దాని గురించి మనందరం కూడా చూసాము. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అలాంటి మహిళలను లక్షాధికారులు చేసేందుకు స్వయం ఉపాధి ద్వారా వాళ్ళకి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇవ్వడానికి కూడా ముందుకొచ్చినట్టు వార్తలు వస్తున్నాయి సార్. దీనిలో 20.36 లక్షల మంది కూడా లబ్ధి పొందుకుపోతున్నారు అని చెప్పి అంటున్నారు. అసలు ఏంటి సార్, అసలు ఈ డ్వాక్రా ఏంటి, మరి కేంద్ర ప్రభుత్వం ఎంత మొత్తంలో రుణాలు ఇవ్వచ్చు అంటారు, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలంటారు?
ఆడవాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. ఆడవాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ ఉండాలన్న సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆద్యుడు ఎవరంటే భారతదేశంలో చంద్రబాబు నాయుడు. అంటే పొదుపు సంఘాలతో స్టార్ట్ అయినటువంటి ఉద్యమము ఈరోజు లక్షల రూపాయలు ప్రతి మంత్ వాళ్ళు సాధించే విధంగా దీన్ని రూపకల్పన చేశాడు. దీని ద్వారా ఏమవుద్దంటే ప్రభుత్వం కొంత నిధి ఏర్పాటు చేసి ఆడవాళ్ళకి ఇస్తే వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి పైకి లేపటం కోసం, ఆర్థికంగా పిల్లల్ని చదివించుకోవడం కోసం కానీ ఏదన్నా కానీ కొంత ఆర్థిక చేయూత అందిస్తే తద్వారా పైకి వస్తుందంటే అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఈరోజు తెలంగాణలో మీరు చూస్తుంటారు, వడ్లు ఆడవాళ్ళు కొంటారనమాట, రైతుల దగ్గర వడ్లు డ్వాక్రా సంఘాలు కొంటాయి. దాన్ని మళ్ళీ వాళ్ళు ఎవరికైనా అమ్ముకుంటారు. అంటే వ్యాపారవేత్తలుగా రూపాంతరం చెందడానికి ఇప్పుడు ఏంటంటే ఒక గ్రూప్కి 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షల రూపాయలు కూడా డబ్బులు ఇచ్చే, అంటే వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ రీపేమెంట్ సిస్టమ్ బట్టి గ్రూపు ఎంతైనా వాల్యుయేషన్ కోటి రూపాయల దాకా వాల్యుయేషన్ పెంచుకునేటటువంటి అవకాశం ఉంది. ఇది ఏంటంటే రూరల్ డెవలప్మెంట్ కింద ఉంటుందమ్మా. ఇది సెర్ప్ అంటారు. సెర్ప్ అంటే ఏంది? Society for elimination of rural poverty. అంటే పేదరికాన్ని, society for elimination rural poverty అంటే గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన నుంచి ఆర్థిక వనరులు పరిపుష్టిగా చేసి పైకి తీసుకెళ్ళడానికి ఒక వ్యవస్థ ఉంది. దానికి కొన్ని డబ్బులు ఇస్తారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేస్తుంది. కాకపోతే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష్యం పెట్టుకున్నది, 3 కోట్ల మంది ఆడవాళ్ళని లక్షాధికారులు చేయాలా. దానికి స్కీమ్ పేరు ఏంటంటే 3 కోట్ల లఖపతి అనే ఒక కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని చేశాడు. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్కి 20.36 లక్షలు 20.36 లక్షల మందికి ఎలిజిబిలిటీ వచ్చింది. ఇప్పుడు సెర్ప్ అధికారులు వేగంగా ఏం చేస్తున్నారంటే ఎవరెవరు ఈ స్కీమ్లో జాయిన్ అవుతారు అంటే పెద్ద నిధులేమి ఇవ్వరు, 40,000 నుంచి 60,000 రూపాయలు డబ్బులు ఇస్తారు వాళ్ళకి. తద్వారా ఏంటంటే వాళ్ళ ఆర్థిక పురిపిష్టిని సాధించుకోవడం కోసం తక్కువ ఇంట్రెస్ట్, ఉచితంగానే ఏమి ఇవ్వరు, 6% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇస్తారు. 6% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అంటారు. ఒక గేదెని కొనుక్కోవచ్చు, 70,000 రూపాయలకి ఒక గేదె వస్తుంది. ఒక 5 లీటర్ల పాలు పోసుకుంటున్నారనుకోండి, డైలీ 5 50 నీకు ఆల్మోస్ట్గా 250 రూపాయలు రోజు వచ్చినాయి అంటే వాళ్ళకు కొంత ఒక గేదెని కొనుక్కోవటం, లేదంటే చిన్న చిన్న తోపుడు బండ్ల మీద వ్యాపారాలు చేసుకుంటారు. తర్వాత పండ్లు అమ్ముకుంటుంటారు కొంతమంది, కొంతమంది ఫిషరీస్ ఉమెన్స్ ఉంటారు, ఇట్లా టైలరింగ్ వృత్తిలో ఉండేవాళ్ళు అంటారు. విభిన్న వృత్తిలో వాళ్ళు అందరూ కూడా ఏంటంటే చిన్న మొత్తాలు ఈ 40,000 నుంచి 70,000 దాకా లేదంటే 60,000 దాకా వాళ్ళకి అమౌంట్ సపరేట్గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తారు. ఆ డబ్బులు ఏంటంటే ఎవ్రీ మంత్ ఈఎంఐ రూపంలో తిరిగి కట్టాలి.
అంటే వడ్డీయే కట్టాల్సి ఉంటుందా మొత్తంలో అసల్లో?
అసలు ప్లస్ వడ్డీ 6%.
ఓకే,
6% అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఏం కాదు. 1,00,000 రూపాయలకి 6,000 రూపాయలు అవుద్ది సంవత్సరానికి. అర్థమవుతుందా? 1,00,000 రూపాయలకి 6% అంటే సంవత్సరానికి 6,000. 50,000 తీసుకుంటే సంవత్సరానికి ఎంత?
3,000.
3,000 రూపాయలు. వెరీ సింపుల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇస్తారు. అవి ఏంటంటే ఒక గ్రూపుగా ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఒక 10 మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఒక 5 లక్షలు ఇచ్చారనుకోండి, వాళ్ళలో బాధ్యత ఎవరో ఒకరు తీసుకొని ఎత్తుకొని వచ్చి కడుతుంటారు. అంటే వన్ మ్యాన్ ఆర్మీ షో కాకుండా ఒక గ్రూపుకి 10 మంది ఉండొచ్చు, 15 మంది ఉండొచ్చు, 20 మంది అయినట్టు ఒక గ్రూప్ లీడర్ ఉంటారనమాట. ఆ గ్రూప్ లీడర్ ద్వారా ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క నెల అందరి దగ్గర వసూలు చేసి మళ్ళీ కడుతుంటారు. అది కట్టిన తర్వాత మళ్ళీ పెంచుతుంటారు. ఇప్పుడు మా పల్లెల్లో అయితే ఒక్కొక్కరు 25 లక్షలు తీసుకున్న గ్రూపులు కూడా ఉన్నాయి. ఫైనాన్స్లు భద్రంగా కట్టుకుంటే ఇప్పుడు 5 లక్షలు ఇస్తే నెక్స్ట్ 10 లక్షలు ఇస్తారు. 10 లక్షల తర్వాత మళ్ళీ 10 లక్షలు భద్రంగా కడితే మళ్ళీ 15 లక్షలు ఇస్తారు. 15 లక్షలు కడితే మళ్ళీ 20 లక్షలు చేస్తారు. 20 లక్షలు భద్రంగా కడితే మళ్ళీ 25 లక్షలు. అట్లా కోటి రూపాయలు తీసుకునే గ్రూపులు కూడా ఉన్నాయి. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు 8,53,779 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. ఎంత? 8,53,779 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళందరికీ వివిధ రూపాల్లో ఆర్థిక సహాయం చేస్తారు. ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని లాంచ్ చేసింది అంటే దాన్ని అందిపుచ్చుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాలు. అప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ 6%లో కూడా ఈ మహిళలకు సంబంధించిన విషయం కాబట్టి ఒక 3% రాయితీ కూడా ఇస్తే ఇవ్వచ్చు. స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే ఒక కొంత రాయితీ కూడా ఇచ్చేసి ఆడపిల్లలకి, అమ్మ మీకు 3% మీరు కట్టండి, 3% మేము గవర్నమెంట్ పే చేస్తామని ఒక యాక్షన్ తీసుకున్నది అనుకోండి, అప్పుడు ఈ సింపుల్గా కట్టేస్తారు కదా. అందువల్ల ఏంటంటే ఈ 3 కోట్ల లక్పతి ఆడవాళ్ళు ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు? 20.36 లక్షల మందికి వాళ్ళ జీవితాల్లో ఎలుగులు నింపే పథకం కాబట్టి దీన్ని అందరూ కూడా మహిళలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని నేను చెప్తున్నానమ్మా. అది వాస్తవం. అయితే ఇది మంచి స్కీము. తొందరపడి డబ్బులు తీసుకోండి, మళ్ళీ తిరిగి నెల నెల కట్టండి. 50,000 తీసుకుంటే నువ్వు కట్టేది 3,000 రూపాయలేను. దాంట్లో 15% 1,500 స్టేట్ గవర్నమెంట్ పెట్టుకున్నా 1,500 మహిళలు కట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాలమ్మా నాకు తెలుసు 2 రూపీస్ ఇంట్రెస్ట్ అంటే, 2 రూపీస్ ఇంట్రెస్ట్ అంటే ఎంత తెలుసా? పర్ మంత్ అది అంటే 1,00,000 రూపాయలకి 24,000 అవుద్ది. మనం గవర్నమెంట్కి 6,000 కట్టేదానికి బాధ ఏందమ్మా? అదేవిధంగా గవర్నమెంట్లో 3 రూపాయలు వడ్డీకి కూడా తెచ్చుకుంటుంటారు ఆడవాళ్ళు కొంత అవసరాలు, గృహ అవసరాల నిమిత్తం. అది 36,000 రూపాయలు ఇంట్రెస్ట్ అవుద్ది. అందుచేత ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి పథకాన్ని సద్వినియోగం చేసి దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసి, ఈ తాగుబోతు భర్తలు ఉంటారు కొంతమంది, వాళ్ళు తేవటం వీళ్ళు ఎత్తుకొని పోయి ఖర్చు పెడతారు. వాళ్ళకి ఇవ్వకుండా, ఆ మొగముండా కొడుకులకి ఇవ్వకుండా మీరు భద్రంగా వాడుకోండి. మళ్ళీ తిరిగి గవర్నమెంట్కి కడితే మళ్ళీ పెంచుకుంటా పోయేదానికి అవకాశం ఉంది. దీన్ని ఆడపిల్లలు కానీ, ఇప్పుడు టైలరింగు ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదమ్మా, మగ్గం వర్కలు చేసుకుంటారు ఆడపిల్లలు. కొంతమంది బ్యూటీ పార్లర్లు పెట్టుకుంటారు, వాళ్ళకి పెట్టుబడి కావాలా? పెట్టుబడి కావాలంటే బ్యూటీ పార్లర్లు పెట్టుకునే వాళ్ళకి నలుగురు కలిసి పెట్టుకున్నారనుకోండి, 5 లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది కదా పెట్టుబడి సాయం చేస్తే, తద్వారా మీరు నెల నెల పెట్టుకొని పోయి ఈఎంఐ కట్టుకోవచ్చు. అందువల్ల ఇది మంచి పథకము. కొంతమంది కొన్ని డ్రెస్సులు కుడుతుంటారు, తర్వాత జాకెట్లు డిజైన్ జాకెట్లు వేస్తారు, మగ్గం వర్కలు చేస్తారు, పండ్లు అమ్ముకుంటారు, రకరకాల ఉంటాయి. సద్వినియోగం చేసుకోండి. మహిళా మందులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోమని కోరుకుంటుండా. 20.36 లక్షల మందికి ఫస్ట్ పేస్లో వస్తుంది. ఇప్పుడు మిగతా పేస్లో కూడా మళ్ళీ ఇస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు నాటుకోళ్ళు పెంపకం ఉంటుంది, అవి కూడా చేసుకుంటూ కొంత అల్పాదాయం రోజు పనికి పోయిచ్చి, తర్వాత ఎగ్స్ బిజినెస్ ఉంటుంది, రకరకాల ఉంటాయి. కొంతమంది మేకలు కొనుక్కుంటారు. ఎస్టీల్లో కొంతమంది మేకలు కొనుక్కున్నారనుకమ్మా, 3 పిల్లలు వస్తుంటాయి, మీట్ రేటు బాగా పెరిగిపోతుంది, మేకలు కొనుక్కోవచ్చు. ఆ తద్వారా ఏంటంటే ఒక 2-3 ఏళ్ళు కష్టపడితే ఒక మంద తయారైపోద్ది. కాబట్టి నా డబ్బులు సాఫ్ట్వేర్ వాడికి వచ్చిన వస్తాయి, మీకు తెలియదు. మేకలు పెంచేవాడు తక్కువైనవాడు అనుకోబాకండి. ఇవాళ మీట్ ఎంత, కేజీ మీట్ కొనాలంటే 1000 రూపాయలు. నీకు ఒక పిల్ల 3 పిల్లలు అంటే, ఒక మేక 3 పిల్లలు అంటే 36, 10 మేకలు ఉంటే 3,60,000 వస్తాయి సంవత్సరానికి వాడికి. వెరీ సింపుల్, 30,000 రూపాయలు నెలకు జీతం చూసుకో. 10 మేకలు ఉన్నాయనుకమ్మా, ఆ 10 మేకలు 3 పిల్లల లెక్కన వేసుకుంటే నీకు ఎంత, 36,000 రూపాయలు డ్యామ్ షూర్గా వాడికి జీతం వస్తుంది 30,000 నెలకే. 3,60,000 సంపాదిస్తాడు సంవత్సరానికి మేకలు పెంచుకుంటే. నెలకు 30,000 జీతం వస్తుంది వాడికి. చూడటానికి మేకలు అనుకుంటారు మీరు, కానీ 10 కిలోలు 12 కిలోలు మేక పిల్ల కొనాలంటే ఎంత ఉంటుంది? మీటి 1000 రూపాయలు అయినప్పుడు నీకు 12 కిలోలు 12,000 అవుద్ది. అందువల్ల ఏంటంటే ఆలోచన ఉంటే మార్గాలు ఉంటాయి. కాబట్టి ఇది ఆడవాళ్ళకు సంబంధించిన పథకం కాబట్టి మహిళలను లక్షాధికారులు చేయాలన్నటువంటి ఉద్దేశంతో పెట్టిన పథకం కాబట్టి మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. 20.36 లక్షల మందికి ఇస్తున్నారు కాబట్టి మన స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత కల్పించింది అనుకోండి, ఒక్కొక్క అమ్మాయికి 1,00,000 రూపాయలు వస్తాయి. అందువల్ల సద్వినియోగం చేసుకుని మంచి పథకం కాబట్టి మీ జీవితాల్లో వెలుగులు నింపుకోమని ఆడవారి అందరికీ నమస్కరిస్తుండా.
Right sir, thank you.
నమస్కారం.